జగన్ తీరు హిందుత్వంపై దాడి చేసేలా ఉందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు శ్రీవారి దర్శనానికి ముందు డిక్లరేషన్ ఇవ్వడానికి జగన్ కు ఉన్న ఇబ్బంది ఏంటో చెప్పాలని డిమాండ్ చేశారు అన్య మతస్థులు డిక్లరేషన్ ఇచ్చి ఆలయాలకు రావడం మామూలే అన్నారు దళితులు అసలైన హిందూ ధర్మ రక్షకులన్న ఆయన వారిని క్రైస్తవులుగా మార్చేందుకు కుట్ర జరుగుతోందన్నారు ఓట్ల కోసమే గతంలో జగన్ తిరుమల వెళ్లారని విమర్శించారు ఏ మతం వాళ్ళు పోవద్దని చెప్పి లేదు దానిలో హిందువులు పోవచ్చు క్రైస్తవులు పోవచ్చు ముస్లింలు పోవచ్చు కానీ పోయే సందర్భంలో వాళ్ళ వేరే మతస్తులైతే డిక్లరేషన్ ఇవ్వాలి నేను వెంకటేశ్వర స్వామిని గౌరవిస్తున్నా నాకు ఈ దేవుని మీద విశ్వాసం నమ్మకం ఉంది దేవుని నమ్మిన దర్శనం పోతున్నా అని చెప్పి డిక్లరేషన్ ఇచ్చిపోవాలి గతంలో అబ్దుల్ కలాం గారు ఇచ్చారు రాష్ట్రపతి అయిన వ్యక్తి వచ్చేయాలా డిక్లరేషన్ ఇచ్చిపోతే అంతే గొప్ప వ్యక్తులా జగన్ గారి వివర్శలు చూస్తుంటే ఇది గతంలో కేవలం హిందువుల ఓట్ల కోసం మాత్రమే వెంకటేశ్వర స్వామిని నమ్మినట్లుగా నటించిన విషయం దీని ద్వారా స్పష్టమవుతుంది ఆయన వ్యవహార చూస్తే స్పష్టమవుతున్నది నేను మతం మార్చుకో నేను హిందువులకు వస్తా అని చెప్పి డిక్లరేషన్ అవసరం లేదు నేను క్రైస్తవుని క్రైస్తవునే క్రైస్తవ ఒప్పుకున్నావు ఇలా ఇదా ఇదేనా హిందుత్వం అని మాట్లాడినాడు గిరి జగన్ గారు ఇక్కడ ఇతర మతస్థులకు డిక్లరేషన్ ఇస్తే అవకాశం ఉంది మక్కాకు పోతే ఇతర రా రానియరు వాళ్ళ ఇమాములు డి ఇమాలు సర్టిఫికెట్ ఇస్తేనే రాణిస్తారు మరి ఇదేనా ఇస్లాం అని అనగలుతాడా వాటికన్ సిటీకి వెళ్తే అక్కడ డ్రెస్ కోడ్ ఉంటుంది ఇతర మస్తులు రానియారు మరి ఇదే నా క్రైస్తవం అని ఎందుకు అంటలేరు ఇవాళ కాబట్టి అన్ని వివరక్షలు చూస్తుంటే లడ్డు విషయంలో జరిగింది వాస్తవం ఇలా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఆడిపోసుకుంటున్నటువంటి కొంతమంది కోనా చక్రవర్వాదులు మరి నిన్న జగన్ గారు మాట్లాడతాను ఎందుకు మాట్లాడతలేరు ఇవాళ వాళ్ళ పార్టీ జనరల్ సెక్రటరే పంది కొవ్వుతో బంగారాన్ని పోల్చడము రాగి అని మాట్లాడటము వాళ్ళు దాన్ని కూడా ఎందుకు అందిస్తలేరు అని ఎందుకు తెలుసుకుంటారు తప్పకుండా లడ్డు విషయంలో విషయాలు జరపాల్సిందే